కోరుతున్నాం. మిమ్మల్ని చూసిన తర్వాత నాకు ఏ మాత్రం అనుమానాలు దిగినప్పటి నుంచి చూస్తున్నా. దారిలో వస్తా అంటే ఒక ఆయన అయితే సైకిల్ పైకెత్తి చూపిస్తున్నాడు నాకు, చంద్రన్న మేము నీకు అండగా ఉంటామని. అది చూస్తే నాకు అనిపించింది ఇక్కడ బియ్యపు రెడ్డి పైన ఎంత కోపం ఉందో అని. ఈరోజు ఇక్కడ నేను చూశాను, నేను చాలాసార్లు వచ్చాను కాళహస్తికి. ఈరోజు వచ్చిన జనం నా జీవితంలో ఎప్పుడూ ఇక్కడ నేను అడ్రస్ చేయలే. ఒకటి నా మీద అభిమానం, రెండోది బియ్యపు రెడ్డి పైన జగన్ పైన ఉండే కోపం, మూడోది సుధీర్ రెడ్డి పైన నమ్మకం, గోపాలకృష్ణారెడ్డి పైన అభిమానం. మళ్ళీ అడుగుతున్నా మిమ్మల్ని, ఇప్పుడేం చెప్తున్నారు, ఎవరన్నా మీటింగ్కి వస్తే సాయంత్రం వచ్చి పట్టకపోయి ఒక కండువా మళ్ళా వేసి ఒక 4-5 పట్టాలు బోగస్ పట్టాలు ఇచ్చి ఎన్నికలు అవుతానే మీకు మళ్ళా భూమి చూపిస్తామని చెప్పే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే చెప్తాను, నువ్వు భూమి చూపేవు కానీ నిన్ను జైలుకు పంపిస్తా. దొంగ పట్టాలు ఇచ్చిన వాడిని ఏం చేయాలి?
జైలు పంపాలి, జైలు పంపాలి.
ఏం చేయాలి? కటకటాల మధ్య పంపిస్తా, బేడీలేసి ఊరేగించే పరిస్థితి తప్పుడు పనులు చేసిన వాళ్ళందరినీ. అందుకని నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈ కాళహస్తిలో ఒక అహంకారి పాలన, విధ్వంసకర పాలన, అవినీతి పాలనతో రాష్ట్రం సతమతమైతే ఇక్కడ ఒక దుర్మార్గుడు మీ జీవితాలను అంధకారం చేసి భయభ్రాంతులు చేశాడు. వీళ్ళిద్దరినీ
రాజధాని కూడి పెడుతుందా అని, రాజధాని కూడి పెడుతుందా అని.
రాజధాని కూడు పెడతాడంటే గడ్డి తినే వాళ్ళ కూడు గురించి ఏం తెలుస్తాం? వీళ్ళు మనుషులు కాదు. 10 ఏళ్ళు అయింది, మూడు రాజధానుల మూడు ముక్కలు ఆటాడి ఈరోజు ఉండే రాజధాని పోగొట్టిన దుర్మార్గుడు 3 లక్షల కోట్ల రూపాయల ఆస్తిని, ప్రజల ఆస్తిని నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నేను కూడా హైదరాబాద్ కట్టినప్పుడు తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు హైటెక్ సిటీ కూల్చేసుంటే, రోడ్లు వేయకుండా ఉండుంటే, ఎయిర్పోర్ట్ కట్టకుండా ఉంటే ఈరోజు ఆ స్టేజ్కి వచ్చేవాళ్ళం మనం? ఎవరూ చేయలేదు. ఎవరైనా సరే ఒక సైకోనే చేస్తారు ఈ పనులు. ఇప్పుడు ఆయన అంటున్నాడు ఒక మాట, నాకెవరు లేరు, పేపర్ లేదు, అందరూ ఒకటి అయిపోయారు. Chandrababu నాయుడు మా చెల్లెళ్ళను కూడా విన్నోవర్ చేసేశాడు, వాళ్ళు కూడా ఆయన్నే సపోర్ట్ చేస్తున్నారు. మీ చెల్లెల్ని నేను సపోర్ట్ చేయమల్లా. ఒక చెల్లికి నువ్వు ఆస్తి ఇవ్వకుండా ఆవిడ రోడ్డు ఎక్కింది. ఇంకొక చెల్లెలు ఎందుకు ఎక్కింది? మా నాన్నను ఎవరు చంపారో చెప్పమని నిన్న కూడా చెప్పింది. ఊ కిల్డ్ బాబాయ్. ఏం తమ్ముళ్ళు ఆన్సర్ చేయాలా లేదా? కాడాసులు అడుగుతున్నా, ఊ కిల్డ్ బాబాయ్, ఊ కిల్డ్ బాబాయ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేమని అడుగుతున్నా, ఫస్ట్ సమాధానం చెప్పండి, ఊ కిల్డ్ బాబాయ్, then vote అడగండి. అంటే బాబాయిని చంపడం అంత ఈజీనా? పక్కనే కుడి పక్కన అంతకుండా పెట్టుకొని హత్య చేయించోని పెట్టుకొని అమాయకుడు మరి కలియుగం అంటాడు. నాకే అర్థం కాల, ఈ కలియుగంలో ఇలాంటి వాళ్ళు వస్తారని, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు వస్తారని అప్పుడు బ్రహ్మం గారు కూడా ఊహించాల, లేకుంటే అప్పుడే రాశాడు కాలజ్ఞానంలో. ఇలాంటి వాళ్ళు వచ్చి ఈ కలియుగంలో ప్రజలకు ఇబ్బంది కలిగించారనుకుంటున్నారు. కానీ భగవంతుడు కూడా చెప్పాడు ఆ రోజు కూడా. అందుకే నేను ఒక మాట అడుగుతున్నా మిమ్మల్ని, మీ ఊర్లో ఒక దొంగ వస్తే, మీ ఊర్లో దొంగతనం చేస్తా ఉంటే ఇది నా ఇల్లు కాదని వదిలిపెడతారా మీరు? నేను అడుగుతున్నా. మీ ఊర్లో ఒక సైకో వచ్చి పిచ్చి పిచ్చిగా పనులు చేస్తా ఉంటే, విశించిన రాహిత్యంగా చేస్తే వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే అడుగుతున్నా నేను, రాష్ట్రం గెలవాలి, ప్రజలు గెలవాలి, మన జీవితాలు వెలగాలి, దానికి మీరు సిద్ధంగా ఉండండి. అందుకే మేమందరం కలిసాం. బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీల కలయిక ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం. అందుకే మీరందరూ ఆలోచించాలి. ఒక సుధీర్ రెడ్డికి ఓటేయడం కాదు, సుధీర్ రెడ్డికి ఓటేసిన ప్రతి ఒక్కరు వరప్రసాద్ గారికి కూడా ఓటేయాలి. గెలుస్తాం. ఒకప్పుడు 99 అనుకుంటాను, ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఆ రోజు గెలిచారు, ఎంపీ అయ్యారు, వెంకటస్వామి అయ్యాడు. ఆయన కూడా ఐఏఎస్ ఆఫీసరే, వరప్రసాద్ కూడా ఐఏఎస్ ఆఫీసరే.
అందుకే మళ్ళా ఒకసారి టైం అయింది, ఆవేశం ఉంది, మిమ్మల్ని మెప్పించాలని కోపం ఉంది. మళ్ళీ మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ ఇక్కడికి వస్తా, కాళహస్తికి వస్తా, మళ్ళా అభివృద్ధి చేస్తా, మళ్ళా మీకు వచ్చి ధన్యవాదాలు చెప్తా. కానీ ఒకే కండిషన్, మామూలు మెజారిటీ గెలిపిస్తే నేను మీ దగ్గర రాను, అఖండ మెజారిటీతో గెలిపించాలి. అవతల వాడికి డిపాజిట్ రాకుండా మీరు చేయాలి. దుర్మార్గుల్ని చిత్తు చిత్తుగా ఓడించి ఆ పార్టీని బంగాళాఖాతంలో కలపాలి. సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? ధన్యవాదాలు. తృప్తిగా వెళుతున్నా, నమ్మకంగా వెళుతున్నా. రోజు రోజుకు వేవ్ వస్తా ఉంది. ఈ ఉధృతమైన గాల్లో ఎవడు అడ్డం వచ్చినా కొట్టుకొని పోవడం ఖాయమని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready? Seema Chellemma, Attili Chinnamma, Srisailamma. It's about time to break it down. You ready?
Psycho, psycho, psycho పోవాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మ అంటుందొకటేరా.
సైకో, సైకో, సైకో పోవాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి.
కాలేజ్ కుర్రాడు, చేతిలో ముసలోడు, బడిలో పుడ్డో.